కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గంలో ఒక గ్రామంలో అక్కడ స్థానిక ఎమ్మెల్యే సభ నిర్వహించేటువంటి క్రమంలో ఆ గ్రామ ప్రథమ పౌరుడైనటువంటి సర్పంచి వేదిక మీదకి పిలవకుండా కింద నిలబెట్టి ఆ సర్పంచ్కి ట్రై అని అంటే ఆ ఎమ్మెల్యే పక్కన ఉన్నటువంటి మహిళ అతను రాడండి, అతను ఏంటి అంటే అతను ఎస్సీ అని చెప్పి ఆ వివక్షణ అక్కడ స్పష్టంగా కనపడేలాగా కనపడేలాగా వ్యవహరించడం మనం చూసాం. డెబ్బై ఏడు సంవత్సరాల స్వతంత్రం తర్వాత ఏడున్నర దశాబ్దాలుగా ఒక రాజ్యాంగాన్ని మనం అమలు చేసుకునేటువంటి క్రమంలో చట్టసభలకు ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులకే కులం కారణంగా ఈ రకమైనటువంటి వివక్షణ చూపించడం అనేది ఏ రకంగా కూడా సమర్థనీయం కాదు. అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని గౌరవించే వాళ్ళగా ఈ దేశంలో ఇది కేవలం కర్నూలు జిల్లాకు సంబంధించిన ఆదోని నియోజకవర్గంలోనే కాదు, చాలా ప్రాంతాల్లో వివిధ హోదాల్లో చట్టసభలకు ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు ఆ ఎన్నికైనటువంటి సర్పంచిని దళితుడైన కారణంగా ఉప సర్పంచి లేదంటే ఆ పై స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు ఆ రాజకీయ వ్యవహారాలన్నీ నడిపిస్తున్నారు అనేది చాలా చోట్ల జరుగుతున్నటువంటి అంశాలు. కాబట్టి ఇప్పటికైనా రిజర్వేషన్ ఇచ్చినటువంటి ఉద్దేశం ఏమిటంటే చట్టసభల్లో ఆయా వర్గాల తరపున బలంగా వాణి వినిపించి నష్టం జరగకుండా చూడటం కోసం పొలిటికల్ రిజర్వేషన్ అనేది నిర్ణయాధికారం కలిగిన రాజ్యాధికారంలో దళితులకు వాటా ఇవ్వాలని, కానీ సంఖ్య కోసం దళితులు ఎంతమంది ఉన్నారని చూపించడం కోసం కాదు. వాళ్ళ నాయకత్వం పెరగగలగాలి, వాళ్ళలో నిజాయితీ, నిబద్ధత, ప్రశ్నించే తత్వం ఉండి సొంత లాభాన్ని మానుకొని ఆ వర్గాల కోసం పోరాటం చేసి న్యాయం చేసేవాళ్ళని ఎన్ను చేయటం కోసం ఈ ఇవ్వడం జరిగింది. కానీ దీన్ని ఏ రకంగా తయారు చేశారంటే సంఖ్యలో సంఖ్యాపరంగా పెట్టడం, ఎటువంటి గౌరవం ఇవ్వకుండా జరిగిన సంఘటనకి ఆదోని సంఘటన ఇది ఇంకొకసారి ఎక్కడ పునరావృతం కాకుండా ఆయా పార్టీలు చర్యలు తీసుకోవాలని, మనుషుల్ని మనుషులుగా.